CHITTOOR updatenews కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ చేయకూడదని, క్రిమిలేయర్ అమలు నిలిపివేయాలని మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ బాబు డిమాండ్ చేశారు. వర్గీకరణ నిర్ణయాన్ని అమలు నిలిపివేయాలని కోరుతూ ఈ నెల ఇరవై మూడవ తేదీన తిరుపతి మున్సిపల్ గ్రౌండ్ నందు జరగనున్న రాయలసీమ మాలల సింహగర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని మాలలు ఐక్యత రాగాన్ని వినిపించారు. ఆదివారం చిత్తూరు బ్యాండ్స్ హోటల్ నందు మాలల సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ బాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ బాబు మాట్లాడుతూ మాలల ఐక్యతని చూసి ఓర్వలేక కొన్ని దుష్ట శక్తులు మాల మాదిగలను రెండుగా చీల్చేందుకు కుట్ర పన్నుతున్నారని తెలిపారు. మాలలు అడుగడుగున వివక్షతకు గురవుతున్నారని, దీన్ని ఎదుర్కోవాలంటే విద్యాపరంగా ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే సాధ్యమవుతుందన్నారు. వర్గీకరణము అడ్డుకునేందుకు తిరుపతిలో నిర్వహిస్తున్న మాలల సింహగర్జనలో మాలల సత్తా ఏమిటో చూపాలన్నారు. ఇందుకుగాను లక్షలాది మంది మాలలు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నాయకులు యమల సుదర్శన్, పుణ్యసముద్రం రవి, రాసనపల్లి ప్రకాష్, ప్రభాకర్, పరదేశి, ధనుంజయ, ఉద్యోగ సంఘాల నాయకులు రాఘవులు, దొరైకన్నన్, గణేష్, లక్ష్మి, నారాయణ, జీవయ్య, మధు, దాము, రాజేష్, సత్యనారాయణ, మాల మహానాడు నాయకులు పాల్గొన్నారు.
గారికి అందరికి కూడా జైభీములు తెలియజేస్తున్నా.
నా కొద్దిగా జరుపుకోండి.
మరియు అన్నగారు ప్రకాష్ అన్నగారికి ఈ సందర్భంగా జైభీములు తెలియజేస్తున్నా.
కార్యక్రమానికి వచ్చిన నా సోదరులకి, నా మిత్రులకి, నా పెదాల అనే మాలని కోరుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఘన విజయంగా చేస్తే మనకు కూడా గుర్తింపు వస్తుందని కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి అందరినీ పిలిపించినాను. ఎందుకంటే చూస్తున్నాం, ఎక్కడ కూడా మనకి న్యాయం జరగలేదు. మాలంటే దూరంగా పెడుతున్నారు, ఒక మాలంటే నువ్వు మాలాడు, నువ్వు లోపలికి రావద్దంటున్నారు. ఇటువంటి కార్యక్రమంలో మనకు గుర్తింపు రావాలా, మనకు ఒక మంచి గుర్తింపు కావాలా? డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారం మనకు న్యాయం చేస్తలేదు. దానికి న్యాయం కావాలంటే మనందరూ కూడా ఐకమత్యంగా ఉండి మనం విజయవంతంగా సాధించాలా. ఇది పార్టీలకి సంబంధం లేదు.
మన కులం సంబంధించిన ఒక కార్యక్రమం, దాన్ని దయచేసి అందరూ మర్చిపోవద్దండి. ఎందుకు చెప్తానంటే ఇది నా వ్యక్తిగతం కాదు, ఇది మనందరూ వ్యక్తిగతం. మనం మానవులకి పుట్టి మన మానవులుగా మనం సాధించుకోవాలనేది ఒక కార్యక్రమం. పెద్దలందరూ బాగా చక్కటిగా మాట్లాడినారు. ప్రతి ఒక్కరికి పౌరత్వం రావాలా, ఈ కార్యక్రమాన్ని విజయంగా సాధించాలని కూడా మిమ్మల్ని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఒక మనిషి పుట్టినప్పుడు ఏ విధంగా మనం పుడతామని కాదు, మనం ఏ విధంగా పది మందికి మంచి చేస్తామనేది కోరుకోవాలి. వచ్చేసి మన మాల జాతుల్లో అన్ను మనం అందరూ కింద జాతిలో ఉన్నాము. ఇదంతా కూడా మనం తెలుసుకోవాలా, దీన్ని మనం మనం అందరూ కూడా పోరాడాలా అంటే మనందరూ కలిసిమెలిసి ఉండాలా. ఈరోజు చూస్తున్నారు, ఏ కులం అన్నా చూడండి, అన్ని కులములు ఐకమత్యం ఉన్నది. మన మాల కులములో ఐకమత్యం లేదు. దయచేసి సోదరులారా, నా మిత్రులారా, దయచేసి మీరు అందరూ ఒకటి అవుదాం, కలిసి ఉందాం. మీకు ఏదైనా చిన్న సమయం ప్రాబ్లం ఉంటే అందరూ కలిసిమెలిసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే మనందరూ కూడా కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది. కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. రేపు వచ్చే ఇరవై మూడవ తేదీ తిరుపతిలో బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా సరే ఈ కార్యక్రమానికి కలుసుకోవాలా. మన మాల జాతిని చూపించాలంటే ప్రతి ఒక్కరు మనం అభిమానంతో రావాలా. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం మొట్టమొదటిసారిగా మన చిత్తూరు జిల్లాలో ఏర్పాటు చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమానికి మన మిత్రులు అందరూ నాతో పాటు మాట్లాడారు. అయ్యా, ఈ విధంగా మన మాల జాతికి న్యాయం జరగలేదు, మీరు రావాలా, దీని గురించి విజయవంతంగా చేయాలంటే అయ్యా నేను కూడా మాలోడే, నేను వస్తాను, చేస్తాను, నాతో పాటు నా మిత్రులు ఉన్నారు, నన్నే భుజం వాళ్ళు లేపుతారు, భుజం బట్టి లేపుతారనేది నేను చెప్పినాను. ఈ ఒక కార్యక్రమం ఒక్క ఫోన్ చేసే కంత ఇంత చక్కటిగా వచ్చినంటే మీకు మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఇటువంటి కార్యక్రమం మన ఐకమత్యం ఉండాలా, మన మాల జాతి ఒకటి ఉండాలా, దీనంతా కూడా మీరు గుర్తుంచుకోండి. ఏ పార్టీ పొలిటికల్ వస్తే కూడా మనం ఎవరు పట్టించుకోరు. పట్టించుకుంటే అంటే ఎట్లా పట్టించుకోరంటే ఏదైనా ఆర్థికంగా ఉంటే పట్టించుకుంటారా, కానీ ఒక బీదవాడిని పట్టించుకుంటారా? ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. అటువంటి ఒక కార్యక్రమం చేసేటప్పుడు మనం కూడా అన్ని విధాలుగా ఐకమత్యంగా మీరు అందరూ కూడా కలిసి ఇరవై మూడో తేదీ ఘన విజయంగా మన చేయాలా, మన మాల జాతికి ఒక మంచి పేరు రావాలా అంటే ప్రతి ఒక్కరికి మన మాల జాతిని గుర్తించి ప్రతి విలేజ్లో, ప్రతి నియోజక నియోజకవర్గంలో, ప్రతి ఇంట్లో చెప్పి ఈ ఒక్క కార్యక్రమం ఘన విజయంగా చేయాలని కోరుతున్నాం.